ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం బాగుపడుతుంది. అలాగే ఈ మధ్య చాలా మందిలో కూడా ఈ drugs addictions and alcohol and screen addiction చాలా మంది మనకు తెలియదు, అది కూడా ఒక డ్రగ్ లాంటిదే. ఈ మొబైల్ చూడడం మొదలుపెట్టి, రీల్స్ చూడడం మొదలు పెడితే ఒక రోజంతా కూడా గడిచిపోతూ ఉంటుంది. అలా అందరూ కూడా మొబైల్ అడిక్షన్స్ ఎక్కువైపోయినాయి అండ్ డ్రగ్ అడిక్షన్స్ ఎక్కువైపోయినాయి, ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివి ఎక్కువైపోతున్నాయి. యూత్ అంతా కూడా మనము గేమ్స్ ఆడాలి, స్పోర్ట్స్ ఆడాలి, అలాగే కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. గేమ్స్ అనేవి మనకి జీవితంలో అన్ని నేర్పిస్తాయి. మనకి ఓటమి ఎలా ఎదుర్కోవాలి, గెలుపును ఎలా తీసుకోవాలి, గెలిచినప్పుడు ఆనందపడద్దు, ఓడిపోయినప్పుడు కృంగిపోకూడదు, ఎలాగైనా సరే జీవితంలో ముందుకెళ్ళాలనేటువంటి విషయం మనందరం కూడా నేర్చుకోవాల్సిన విషయం స్పోర్ట్స్ మనకు నేర్పిస్తాయి. ఒక లీడర్షిప్ క్వాలిటీ కావచ్చు, టీం అందరూ కలిసి సమన్వయంగా మనం గేమ్ ఆడితేనే గెలుస్తాము. కాబట్టి గేమ్స్ అనేవి మనందరికీ కూడా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇదే మనకి జీవితంలో ముందుకెళ్ళడానికి నేర్పిస్తుంది అని చెప్పేసి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. హెల్త్ బాగుంటే బ్రెయిన్ కూడా బాగుంటుంది, మన ఆలోచన శక్తి పెరుగుతుంది అండ్ బ్రెయిన్ స్ట్రాంగ్ అవుతుంది. కాబట్టి మా బ్రెయిన్ డాక్టర్ డాక్టర్ వినోద్ కూడా మన నడిపల్లి తండా నుంచి తను ఈ మంచి ఆలోచనతో ముందుకు వచ్చాడు. ఇక మేము ప్రతిసారి క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నాం, మేమంతా ఒక మంచి ఫ్రెండ్లీ మ్యాచ్ పెట్టుకున్నాం అనే ఉద్దేశంతో. అలాగే doctor Deepak Rathod is paediatrician, మీ అందరి మనిషి. వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి హెల్ప్ చేయడం వల్లనే మనం ఈరోజు ఈ టోర్నమెంట్ తీసుకురాగలుగుతున్నాము. అలాగే మనకి Bharati digital, Bharati group chairman and Krishna hotel chairman Krishna Gade గారు ఇక్కడ ఉన్నారు. ప్లీజ్ మన అందరూ కూడా అందరినీ మంచి మనందరికీ తెలుసు, తను ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాడు, మనకి సమాజానికి ఉపయోగపడే చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మనందరినీ కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా కలిసి ఈ 5 డేస్ మంచిగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
చేసిన పెద్దలందరికీ మరియు డిచ్పల్లి యువత అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు ఆర్పీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫ్యూచర్లో కూడా చాలా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు, మధ్యలోకి వెళ్ళి పిలిపించినందుకు మేము మనస్ఫూర్తిగా క్షమించాలి. ఇమీడియట్గా మళ్ళీ మేము కండక్ట్ చేస్తాము. ఇలాంటి కార్యక్రమాలు మెయిన్గా ఆర్పి టైం, తను చాలా బిజీ డాక్టరు, కానీ ఇలాంటి టైం ఇవ్వడం చాలా గ్రేట్. తను నువ్వు ఇట్లానే ఇంకా ఎదగాలని నేను నా మిత్రుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మనము దేనికి కూడా అన్ని ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, ఇంకా వేరే డ్రగ్స్ కూడా మనము అలవాటు కాకూడదు. అండ్ మన గోల్ ఏంటంటే అందరికీ స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయాలి. అండ్ మనము డిచ్పల్లిలో ఇక్కడ పెట్టి పుట్టి పెరిగినాం కాబట్టి మన లోకల్ వాళ్ళకి కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మన ఆర్పీ సార్ గారికి చెప్పడం జరిగింది. సార్ కూడా దీనికి స్ఫూర్తిగా తీసుకుని సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ మీ అందరూ కూడా ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేసి అందరూ హ్యాపీగా ఆడి కొంచెం స్పోర్టివ్గా తీసుకొని గెలవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thank you doctor సాబ్. అట్లాగే ఇంతకుముందు జరిగిన మ్యాచ్లో man of the match doctor Deepak Rathod గారు, మరి వారిని కూడా తమ అమూల్యమైన సందేశం ఇస్తారు.
Good afternoon, everyone. So, any tournament, cricket కానీ, వాలీబాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, ఎనీ స్పోర్ట్ ఆడాలంటే ఫస్ట్ ఎంకరేజ్మెంట్ కావాలి. ఎంకరేజ్మెంట్ కావాలంటే మెయిన్గా కావాల్సింది ఏంటి? ఫండ్స్. సో ఈ ఫండ్స్ నో అనకుండా మనకు ఆర్పీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ sponsor చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. So this Dichpally Premier League sponsored by RP Super Speciality Hospital. So each and every one మంచిగా ఎంజాయ్ చేయండి, స్పోర్టింగ్ స్పిరిట్ తోటి ఆడండి. Winning and losing is just part of the game. Game ఆడాలి, every participant is a winner, okay? So మెయిన్గా మనం ఈ స్పోర్ట్స్ మెయిన్గా హాస్పిటల్ సైడ్ నుంచి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాం అని అంటే, say no to drugs, alcohol and smoking. వీటితోటి తెలుసు కదా మనకి ఏమేమవుతుందో. అండ్ మెయిన్గా స్క్రీన్ మనం స్టార్ట్ చే ఆర్పీ సార్ చెప్పినట్టు ఫస్ట్ రీల్స్ చూసుకుంటా, అవి చూసుకుంటా, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతాం తెలుసు కదా? ఆన్లైన్ బెట్టింగ్, సైబర్ క్రైమ్స్, వీటికి వెళ్ళిపోతున్నాం. సో మనకు తెలిసి తెలియకుండా ట్రాప్లో వెళ్ళి మన ఉన్న మనీ మొత్తం పోగొట్టుకుంటున్నాం. Whatever your profession is, agriculture, agriculture అంటే farmer, farmer is also one of the best profession. అది చేసుకుంటా అపార్ట్ ఫ్రమ్ it మనం హెల్తీగా ఉండాలి. సో దానికి best alternative option is sport. అంటే క్రికెట్ అంటే క్రికెట్ అనే కాదు, క్రికెట్, వాలీబాల్, బాస్కెట్బాల్, ఫుట్బాల్, మీకు ఏది ఫెసిలిటీ ఉంటే as a part time daily ఒక half an hour, one hour అలా ఆడితే మనకు ఏంటంటే will be healthy. Healthy అంటే ఏంది? రోగం లేకుండా ఉంటే హెల్తీయా? లేదు. హెల్తీ అని అంటే ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా హ్యాపీగా ఉంటే దాన్ని హెల్తీ అంటాం మనము. జస్ట్ రోగం లేదు నాకు, నేను హెల్తీ ఉన్నా, అది రాంగ్. ఎందుకంటే ఈ రోజు రేపట్లో చూస్తున్నాం కదా, సూసైడ్లు, డిప్రెషన్లు, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇవన్నిటి నుంచి ఎస్కేప్ కావడానికి ఒకటే మార్గం sports. So with very good thought, RP Super Speciality Hospital ఈ నోబుల్ థాట్ తోటి వచ్చి డిచ్పల్లి ప్రీమియర్ లీగ్కి స్పాన్సర్ చేసినందుకు వన్స్ అగైన్ thank you.